శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ద్రుపదార్జునులు శిరస్సుగాను, నకుల సహదేవులు నేత్రములుగాను, భీముడు ముఖముగాను, అభిమన్యుడు ద్రౌపదీనందనులు చెక్కిళ్లుగాను, సాత్యకీతుడైన ధర్మరాజు కంఠాకృతిగాను, ధృష్టద్యుమ్న విరాటులు వెన్నుగాను, కేకయాధీశులు వామ పార్శ్వంగాను, ధృష్టకేతుఖర వర్షణులు దక్షిణ పార్శ్వంగాను, కుంతిభోజ శతానీకులు పిరుదులుగాను, ఇరావంత శిఖండి ద్వయం తోకగాను నిలబడ్డారు. కౌరవులలో భీష్ముడు ద్రోణునితో కలిసి నాసికగాను, కృపాశ్వత్థామలు కండ్లుగాను, కృతవర్మ, కాంభోజుడు, బాహ్లికుడు శిరస్సుగాను, ధూరసేనుని సహాయకునిగా చేసుకుని దుర్యోధనుడు కంఠంగాను, సౌవీర రాజుతో కలిసిన భగదత్తుడు రొమ్ముగాను, విందాను విందులు వీపుగాను, సుశర్మ ఎడమరెక్కగాను, యవనరాజు కుడిరెక్కగాను, శృతాయు సహాయుడైన భూరిశ్రవుడు పృష్ఠంగాను భాసించేలాగున భీష్ముని ఆధ్వర్యంలో కౌరవులు క్రౌంచ వ్యూహంగా రచించబడ్డారు. ధృతరాష్ట్ర మహారాజా, ఆనాటి యుద్ధంలో భీష్ముడు ద్రోణ సమేతుడై పాండవుల మకర వ్యూహాన్ని ఛేదించివేశాడు. దుశ్శాసనాది కౌరవ సోదరులొక 13 మంది కలసి తమ చతురంగ బలాలతోనూ భీముణ్ణి ఒంటరిని చేసి చుట్టుముట్టారు. భీముడు వారితో పోరాడసాగాడు. ద్రోణుడితో పోరాడుతున్న ధృష్టద్యుమ్నుడికి వార్త తెలిసి ద్రోణుడిని భ్రమింపచేసి భీమ సహాయార్థం వెళ్లాడు. భీముడికి ధృష్టద్యుమ్నుడు తోడయ్యాడని తెలియగానే దుర్యోధనుడు అనేకమంది కౌరవ రధికులను వారి మీదకు తోలాడు. ధృష్టద్యుమ్నుడు అక్కడ ఉన్న కౌరవసేన మొత్తాన్ని మోహనాస్త్రంతో మూర్ఛ పోగొట్టాడు. ఆ సమయంలోనే భీమధృష్టద్యుమ్నులు కాసంత సేద తీరసాగారు. ధృష్టద్యుమ్నుడు భీమ సహాయార్థం వెళ్లిన అనంతరం ద్రోణుడు ద్రుపదుడితో తలపడ్డాడు. ద్రుపదుడు ఆనాడు ప్రదర్శించిన పరాక్రమానికి తట్టుకోలేక ద్రోణుడు పారిపోయాడు. పారిపోయిన ద్రోణుడు మూర్ఛాగతులైన కౌరవ రధికులను చూసి అది మోహనాస్త్ర ప్రభావంగా గుర్తించి తక్షణమే ప్రజ్ఞాస్త్రాన్ని ప్రయోగించగా మూర్ఛాగతులందరినీ స్పృహలోకి రప్పించాడు.
అందరూ కలిసి భీమ ధృష్టద్యుమ్నులపైకి లంఘించగా, అంతలోనే ధర్మరాజు ఆజ్ఞపై అభిమన్యుడి నాయకత్వంలో 5 కేకేరాజులు, 5 ద్రౌపదీ తనయులు, ధృష్టకేతు వచ్చి భీమ ధృష్టద్యుమ్నుల వైపున కౌరవసేనతో పోరాడసాగారు. ఆ రోజు యుద్ధంలో భీముడు దుర్యోధనుడిని అతి దారుణంగా మూర్ఛపోగొట్టగా, సాయంత్రం యుద్ధం నిలుపుదల అయ్యే సమయందాకా మూసిన కన్ను తెరవలేదు సుయోధనుడు. చిత్రుడు మొదలైన దుర్యోధనుని 6 తమ్ములు అభిమన్యునితో తలపడబోయారు. అంతలోనే ద్రౌపది కొడుకులు వచ్చారు. ఆ 6 కౌరవులకు అడ్డం పడ్డారు. ధృతరాష్ట్ర, 5 కొట్టిన దెబ్బలకి నీ కొడుకులు 6 పెట్టిన పరుగులు అన్నీ ఇన్నీ కావు. సిగ్గు శరం వదిలిపెట్టి రణస్థలి నాలుగు వైపులా పరుగులు తీశారు. ముఖ్యంగా ఆ సాయంత్రం నకులుడి కొడుకైన శతానీకుడు ప్రదర్శించిన యుద్ధ నైపుణ్యం ఉభయ సేనా వాహినులను కూడా ఆకర్షించింది. మొత్తం మీద విజయం పాండవుల వైపే మొగ్గు చూపుతుండగా 6వ రోజు యుద్ధం ముగిసింది. 6వ రోజున భీష్ముడు మండల వ్యూహాన్ని పన్నాడు. పాండవ సేనను ధృష్టద్యుమ్నుడు వజ్ర వ్యూహంగా మలచగా కౌరవ చదవులు పాండవ వ్యూహాన్ని ఛేదించాయి. విరాటద్రోణులు, శిఖండి అశ్వత్థామలు, ధృష్టద్యుమ్న దుర్యోధనులు, నకుల సహదేవులు శల్యుడు, యుధామన్యుడితో విందానువిందులు, అర్జునుడితో అసంఖ్యాక రాజులు యుద్ధానికి దిగారు. కృతవర్మతో భీముడు, చిత్రసేన, దుశ్శాసన, వికర్ణులతోనూ అభిమన్యుడు, భగదత్తుడితో ఘటోత్కచుడు, అలంబసుడితో సాత్యకి, భూరి శ్రవుడితో ధృష్టకేతు, కృపుడితో చేకితానుడు, శృతాయువుతో ధర్మరాజు, అసంఖ్యాక రాజులతో భీష్ముడు యుద్ధం చేశారు. ద్రోణుడు విరాటనందనుడైన శంఖుణ్ణి చంపేయగా విరాటుడు పారిపోయాడు. ధృష్టద్యుమ్నుడు దుర్యోధనుడిని విరధుణ్ణి చేసేశాడు. సాత్యకి చేతిలో అలంబసుడు చావు దెబ్బలు తిని కాలికి బుద్ధి చెప్పాడు. భగదత్తుడు ఘటోత్కచుణ్ణి తరిమివేయగా నకుల సహదేవులు శల్యుణ్ణి ప్రాణావశిష్టుని చేసి మూర్ఛపోగొట్టారు. అప్పటికి మధ్యాహ్నమైంది. ఆ మధ్యాహ్నం తొలుతగా ధర్మరాజు ధాటికి తట్టుకోలేక శృతాయువు పారిపోయాడు. దుశ్శాసన, వికర్ణ, చిత్రసేనులను చంపలేదన్న పేరేగాని అభిమన్యుడు వాళ్లని అంతకన్నా ఎక్కువగానే హింసించాడు. భీష్ముడు అభిమన్యునిపైకి సాగాడు. కృష్ణార్జునులు అభిమన్యుడి సహాయార్థం అటు బయలుదేరారు. దారిలో సుశర్మ తగిలాడు. అప్పటికి మూడవ ఝాము గడిచిపోయింది. సుశర్మ తన 32 చక్రరక్షకులతో కలిసి మరోసారి అర్జునుడిని తాకాడు. అర్జునుడు 64 బాణాలతో చక్రరక్షకులు 32ని మృత్యుమందిరానికి రవాణా చేసేశాడు. సైంధవాది రాజుల్ని భీముడు పడరాని పాట్లు పెట్టాడు. యథాప్రకారం భీష్ముడు మాత్రం పాండవపక్ష రాజుల్ని అందినవాడినల్లా అంతం చేస్తూనే వచ్చాడు. ధర్మరాజుని తన బాణాలతో చాలా కష్టపెట్టాడు. మొత్తం మీద కౌరవులలో భీష్ముడొక్కని గురించి చెప్పుకోబడింది. పాండవులలో భీమార్జునుల గురించి ప్రశంసించబడింది. ఇంకా ఏమవుతుందోనని అంతా అనుకుంటుండగానే సూర్యాస్తమయం అయిపోయింది. ఉభయ సేనలు తమ తమ శిబిరాలు చేరారు.
ఎనిమిదవ రోజున కౌరవులు కూర్మ వ్యూహంగానూ పాండవులు శృంగాటక వ్యూహంగానూ తీర్చబడి యుద్ధం ఆరంభించారు. అప్రతిహతంగా పాండవానీకంపై విరుచుకుపడుతున్న భీష్ముణ్ణి అక్కడే ఆపేసి అతని సారథిని చంపేశాడు భీముడు. గుర్రాలను వేధించడంతో సారథిలేని ఆ అశ్వాలు భీష్ముడి రథాన్ని వెనక్కి ఈడ్చుకుపోయాయి. అది చూసి నీ కొడుకైన సునాభుడనేవాడు భీముడితో తలపడవ్గా భీముడు ఒకే ఒక్క బాణంతో సునాభుడి తల నరికి చంపేశాడు. అది తెలిసి ఆగ్రహోదగ్రులైన సునాభుని తమ్ముళ్ళు ఆదిత్యకేతుడు, అపరాజితుడు, బహ్వసి, ఖండితకుడు, కుండదారుడు, విశాలాక్షుడు, మహోదరుడు అనే 7 మంది భీమునిసైకి వెళ్లారు. మండిపడ్డ మారుతాత్మజుడు మూడు భయంకరమైన క్రూర నారాచాలతో ఆదిత్యకేతు, బహ్వసి, మహోదరుణ్ణి చంపేశాడు. మంగలి కత్తుల వంటి రెండు బాణాలతో ఆపరాజిత, ఖండితకుల శిరస్సులు ఖండించేశాడు. ఒక అర్ధ చంద్రాకార బాణంతో కుండదారుడి తల కుండలాలతో సహా ఆకాశమండలానికి ఎగరగొట్టేశాడు. ఒక పదునైన బరువైన ఇనప బాణంతో విశాలాక్షుణ్ణి వధించేశాడు. ఇది తెలిసి దుర్యోధనుడు భీష్ముని వద్దకు వెళ్లి రోషోద్వేగ గద్గద కంఠుడై, తాత, నా సర్వసైన్యాధినేత, ఏమిటి నువ్వు చేస్తున్న పని? నా తమ్ముళ్లంతా భీముడి చేతిలో చచ్చిపోవాలని కోరుకుంటున్నావా? నువ్వు కూడా ఆ గాలిచూలిగాడి చేతిలోనే వాలిపోవాలనుకుంటున్నావా? లేక భయపడుతున్నావా అని నిలదీశాడు. చనిపోయివారి ఆత్మశాంతి కోసమా అన్నట్లు భీష్ముడు 2 నిమిషాల మౌనం పాటించి తర్వాత దుర్యోధనుడితో మృదువుగా ఇలా అన్నాడు. నాయనా, ఆ పాండవులని జయించడం సాధ్యం కాని పని అని మునులు, విదురుడు, నేను, ద్రోణుడు చెప్పాము. ఇప్పటికీ చెబుతూనే ఉన్నాం. అయినా నువ్వు వినటం లేదు. ఇన్నాళ్లు యుద్ధం చేస్తున్నామంటే ఇదే గొప్ప మనకి. ప్రాణం దాచుకోకుండా మేం చేయగలిగింది మేం చేస్తున్నాం. గెలిచే అవకాశం ఏమాత్రం ఉన్నప్పటికీ మేము వదులుకోము. వదులుకుని నీచేత ఇలా మాటలు వాడం కదా. అందువల్ల ఈ క్షణం నుంచైనా సంధి చేసుకో, లేదంటావా వీర స్వర్గాన్ని దృష్టిలో ఉంచుకుని మాలాగే ఇతరాపేక్షలన్నీ వదిలేసి యుద్ధం చెయ్యి. పితామహుడు చెప్పింది విని దుర్యోధనుడు హూ అని నిట్టూరుస్తూ ఉండిపోయాడు. అవతల యుద్ధ భూమిలో గజసైన్యాన్ని భీముడు, అశ్వసైన్యాన్ని నకుల సహదేవులు, రథిక పదాతులను అర్జునాభిమన్యులు దుళ్లగొట్టేస్తున్నారు. ఇరావంతుడు అశ్వసైన్యంతో కౌరవ సైన్య మధ్యంలోకి ప్రవేశించి శకుని తమ్ముళ్లైన శకు, శర్మవంత, వృషక, సృంజయ, గజ, గవాక్షులనే ఆరుగురిని చంపేశాడు. అది చూసిన దుర్యోధనుడు అలంబసుడనే రాక్షసుడిని ఇరావంతుడి పైకి పంపాడు. ఆ మధ్యాహ్నానికి అలంబసుడు ఇరావంతుడిని చంపేశాడు.
తన తమ్ముడైన ఇరావంతుడి మరణవార్త వినగానే ఘటోత్కచుడు అగ్గిమీద గుగ్గిలం వేసినట్లు భగ్గుమన్నాడు. అమాంతం అలంబసుడిపైకి వచ్చాడు. దుర్యోధనుడు అలంబసుడికి అండగా వెళ్లి తన తీవ్రతరాలైన బాణాలతో ఘటోత్కచుణ్ణి ఎదుర్కొన్నాడు. వారి మధ్య అతి స్వల్ప సమయం సాగిన యుద్ధంలో దుర్యోధనుడు ఘటోత్కచుని సేనాపతులైన బహ్వాసి, విద్యుజ్జిహ్వ, వేగవంతులను చంపేశాడు. ఆ కోపంతో ఘటోత్కచుడు దుర్యోధనుడితో ద్వంద్వ యుద్ధానికి దిగి ఒక్క సింహనాదం చేశాడు. ఆ రాక్షస సింహనాదం చెవినబడటంతో భీష్మ ద్రోణులందరూ దుర్యోధన రక్షణార్థం వచ్చి ఘటోత్కచునితో తలపడగా, ఘటోత్కచుని మాయాజాలానికి కౌరవ సైన్యం పారిపోసాగగా, అప్పుడు భీష్ముని పురమాయింపు మీద భగదత్తుడు ఘటోత్కచునితో తలపడ్డాడు. ఆ సమయంలోనే తన కుమారుడైన ఇరావంతుడి మరణం గురించి తెలిసిన అర్జునుడు అత్యంత కోపానల దందహ్యమానమానసుడై కౌరవసేన మీద కార్చిచ్చువలే విరుచుకుపడ్డాడు. అనంతరం ఆ 5 యుద్ధంలో భీముడు దుర్యోధన సోదరులైన కుండభేది, అనాధృష్టుడు, కనకధ్వజుడు, సుబాహుడు, నిరాలోచనుడు అనే ఐదుగురిని చంపేశాడు. తదుపరి సాగిన సాధారణ యుద్ధ మధ్యంలో సూర్యాస్తమయం కావడం వల్ల యుద్ధ విరామ భేరీ మ్రోగింది. ఎవరి శిబిరాలకు వారు చేరుకున్నారు. ఆ రాత్రి దుర్యోధనుడు భీష్ముడిని కలుసుకున్నాడు. కలుసుకుని, తాతా, నువ్వు పాండవ పక్షపాతంతో యుద్ధం చేస్తున్నావు, నీకు ఇష్టం లేకపోతే చెప్పెయ్యి, రేపే కర్ణుడిని రంగంలోకి దింపుకుంటాను. వాడు నేను కలిసి మా తిప్పలేవో మేం పడతాం, కర్ర విరక్కుండా, పాము చావకుండా ఎందుకొచ్చిన అభినయం ఇది? చేస్తే మనస్ఫూర్తిగా చెయ్యాలి యుద్ధం, లేదంటే విశ్రాంతి తీసుకో అన్నాడు నిష్ఠూరంగా. ఆ మాటలకు భీష్ముడి మనస్సు కలుక్కుమంది. పెద్దవాణ్ణి, తాతయ్యని, నిజాయితీ తప్పనివాణ్ణి, నన్ను ఇలా అర్ధరాత్రి పూటా వచ్చి ఇటువంటి నిష్ఠురోక్తులతో బాధపెట్టడం జయం కాదు. దుర్యోధన, నేను ప్రాణం దాచుకోకుండానే యుద్ధం చేస్తున్నాను. ఇది వరకు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, ఇంకోసారి కూడా చెబుతాను. పాండవులను గెలవడమనేది అసాధ్యం, అసంభవం, ఇంద్రుడికి ఈశ్వరుడికి కూడా సాధ్యం కాని పని. అటువంటిది నువ్వు నమ్ముకున్న వానపాము రాజులా వాళ్ళని గెలవగలిగేది. సరే, ఈ సోదంతా దేనికి? పాండవులంటే ఏమిటో నీక్కూడా ఓసారి తెలిసిరావాలి. రేపటి రోజున పాండవులతో మీరు యుద్ధం చేయండి, తక్కిన సైన్యాలతో నేను యుద్ధం చేస్తాను. రేపు యుద్ధం అయ్యాక చెప్పు తాతయ్య ఏమిటో పాండవులేమిటో. ఇక వెళ్ళు, నాకు విశ్రాంతి కావాలి అని అన్నాడు భీష్ముడు. తాతయ్య రేపేదో అద్భుతం చేసి తీరతాడు అనే నమ్మకం కలగడంతో దుర్యోధనుడు ఆనందంగా తన శిబిరానికి వెళ్ళిపోయాడు.
తొమ్మిదవ రోజు భీష్ముడు కౌరవసేనను సర్వతోభద్రమనే వ్యూహంగా ఏర్పరచాడు. ధృతరాష్ట్ర, ఆ రోజు భీష్ముడి యుద్ధాన్ని చూడాలేగాని చెప్పడానికి సాధ్యం కాదు. పాండవులలో అభిమన్యుడు, భీముడు మాత్రం ఎప్పటిలాగానే యుద్ధం చేయగలిగారు. వాళ్ళిద్దరూ మినహా పాండవసేన మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఆ రోజు భీష్ముడు కంచుకోలలతో కాల్బలాలని నాశనం చేసేశాడు. ఇనుపటమ్ములతో ఇభపంక్తులను ఈడిగిల చేసేశాడు. అర్ధచంద్రాదిక వివిధ శస్త్రాలతో రథాలను బ్రద్దలు చేయగా ఆశ్విక దళాలను హతమార్చేశాడు. కరకుటమ్ములతో, క్రూర నారాచాలతో, మారణప్రదాలైన మార్గణగణాలతో, సర్వనాశనకర సాయక శ్రేణితో రధికుల్ని, రథాలని, సారథుల్ని నుగ్గు నుగ్గు చేసేశాడు. మధ్య మధ్య పానకంలో పుడకలాగా శిఖండి భీముడికి ఎదురెడుతూ ఉండటం వల్ల కాస్తంత చికాకు పడ్డాడా గాంగేయుడు. అతనే తప్ప విడిచి అడ్డు ఆపు లేకుండా యుద్ధం చేశాడు. చేది, కేకయ, విరాట, సాంచాల కరూస ప్రముఖ దేశాల రాజుల్ని కూడా తోలుబొమ్మల్ని ఆడించినట్లు ఆడించేశాడు. యుద్ధం అంటే ఇలా ఉంటుందా, అతిరథులంటే ఇలా యుద్ధం చేస్తారా అని అందరూ ఆశ్చర్యపోయేలా చేశాడు. శల్య, ద్రోణాశ్వత్థామ కృపాదులంతా ఆయనకి రక్షకులుగా మాత్రమే ఆనాడు యుద్ధం చేశారు. మధ్యాహ్నమయ్యింది. భీష్ముడిని ఎదిరించే నాదుడే లేకపోయాడు. ఆ పూట ధర్మరాజు భీష్మునిపైకి వెళ్లి పంటి బిగువున యుద్ధం చేయబోయి పరాభవం పాలయ్యాడు. సమయానికి సామీరి వచ్చి ఆదుకోకపోతే అక్కడికక్కడే ధర్మరాజు చచ్చిపోయి ఉండేవాడు. అప్పటికే భయార్తులైన పాండవ రథికులెవరూ కూడా భీష్మునికి ఎదురుపడడానికి సాహసించకపోవడంతో రక్షకులుగానున్న అతిరథి మహారథులు వేటకు వెళ్లే పులుల్లా పాండవ సేనల మీద విరుచుకుపడసాగారు. మూడవ ఝాము గడిచింది. సూర్యుడు చల్లబడుతున్నాడేగాని భీష్ముడు చల్లబడటం లేదు. అంతకంతకీ జ్వలించిపోతున్నాడు. మహాగ్నిలా పాండవ సేనను మార్చేస్తున్నాడు. ఓ విరాట, ఓ ద్రుపద, ఓ ధృష్టద్యుమ్న, ఓ చేకితాన, ఓ కేకయ వీరులారా అంటూ భీష్ముడు పేరు పేరునా పిలిచినా ఎవడూ శాంతనవుడి ముందుకి వెళ్ళలేకపోయారు. అక్కడితో బెరుదు వీరులు, రధికులు గొడవ వదిలేసి కంటబడిన సైన్యాన్నల్లా తన బాణాల మంటల్లో దహించి వేయసాగాడు భీష్ముడు. పాండవ సేనలో హాహాకారాలు, ఆర్తారావాలు మిన్నుముట్టాయి. అవన్నీ వింటూ దుర్యోధనుడు సంబరపడిపోయాడు. ఆ పూటతోనే పాండవులు మరణించినట్లు, తాను హస్తినాపుర సింహాసనం మీద పట్టాభిషిక్తుడైనట్లు ఆనందించేశాడు. పాండవ సేనల పాట్లు చూసి కృష్ణుడు విలవిలలాడిపోయాడు. ఎక్కడో ఉన్న రథాన్ని త్రిప్పి భీష్ముడి ఎదుట నిలబెట్టాడు. అర్జునుడు మూడోసారి భీష్ముడితో తలపడుతుండగా ముసలి యోద్ధ అయిన భీష్ముడు మరోసారి పైచేయి సాధించాడు. అర్జునుడిపై తూట్లు తూట్లుగా బాణవర్షం కురిపించిన భీష్ముడు కృష్ణుడి మీద కూడా చురుకైన సాయకాలను ప్రయోగించాడు.
భీష్ముని దెబ్బలతో అర్జునుడికి కాళ్లు చేతులు ఆడటం కష్టమయ్యింది. పరువు పోతుందనే భయమే తప్ప పరిగెత్తి పారిపోయేవాడేమో. అర్జునుడి సహచర బృందం కూడా భీష్ముని ఉగ్రతను చూసి పలాయనం చిత్తగించసాగింది. ఇది గమనించిన కృష్ణుడు ఇక లాభం లేదని భావించి తన నోగల మీద నిలబడి మహాచక్రాన్ని స్మరించాడు. చేతికి అందుకున్న చక్రంతో భీష్ముని ఎదుటకు దూసుకెళ్లాడు. భీష్మా, అర్జునుణ్ణి గెలిచేశానని సంబరపడకు, నేను బ్రతికుండగా కౌరవులకు విజయం లేదు, నీ ఆటను ముగిస్తాను అంటూ భీష్ముని మీదికి వెళ్లాడు. కృష్ణుడి మకరకుండలాల కాంతి ఆకాశాన్ని వ్యాపించగా ఆయన ఉరకులు భూమిని కంపింపచేశాయి. నీలమేఘ శ్యాముడైన కృష్ణుడు భీష్ముని మీదికి దూసుకెళ్లగా లోకాలు చీకట్లో మునిగిపోయాయి. ఉత్తరీయం జారి రక్తంతో తడిసిన చేతిలో చక్రం పాము పడగలా నోరు తెరిచిన పాములా భయంకరంగా మెరిపించింది. కృష్ణుడు భీష్మునిపై దూసుకెళ్లుతుంటే సైన్యంలో కలవరం చెలరేగింది. అర్జునుడు కంగారు పడ్డాడు. దుర్యోధనుడు చెమటలు పోశాడు. భీష్ముడు మాత్రం చిరునవ్వు నవ్వుతూ కృష్ణుని చేతులు జోడించి స్తోత్రం చేశాడు. వాసుదేవా, జగద్రక్షకుడవైన నీవే కక్షకట్టి నా మీద చక్రం ఎత్తావంటే ఇంకెవరూ దిక్కుగా ఉంటారు. రా కృష్ణ, నీ చేతుల్లో మరణించడమే నాకు శ్రేష్టం అని భీష్ముడు ఆహ్వానించాడు. అయితే అర్జునుడు రథం దూకి వచ్చి కృష్ణుడిని గట్టిగా పట్టుకుని, బావా, నువ్వు ఇచ్చిన మాటను తుంచుకోవద్దు. నీ గెలుపుతో మనకు రాజ్యం లభిస్తే అపఖ్యాతి కలుగుతుంది అంటూ వేడుకున్నాడు. అర్జునుడి విన్నపాన్ని ఎట్టకేలకు అంగీకరించిన కృష్ణుడు వెనక్కి వచ్చి రథంలో కూర్చున్నాడు. ఆపై భీష్మార్జునులు మరోసారి ఢీకొన్నా ఆ రోజు అర్జునుడు అలసిపోయి పెద్దగా విజృంభించలేకపోయాడు. పాండవసేన తీవ్రంగా నష్టపోయింది. ముసలాడు ముసలాడనుకున్నాం, కాని మృత్యుదేవత అని అందరూ అనుకున్నారు. అలా మహాభారత యుద్ధంలో ఆరో రోజు ముగిసింది. ఆ రాత్రి పాండవ శిబిరాలు ఎనలేని అశాంతితో అల్లాడిపోయాయి. ఒక్కటే సమస్య, ఎలా భీష్ముడిని గెలవడం? అతని ప్రాణాలు ఉండగా గెలవలేం. అయితే అతని ప్రాణాలు తీయాలంటే ఆయనే చెప్పాలి. గతంలో అడిగినప్పుడు మరోసారి చెబుతాను అన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన్నే ప్రశ్నించాలి అని భావించి శ్రీకృష్ణుడి సలహా మేరకు పాండవులు భీష్మ శిబిరానికి బయల్దేరారు. ఆ రాత్రి భీష్ముడికి కూడా మనశ్శాంతి లేకపోయింది. అలసటతో ఉన్నప్పటికీ నిద్ర పట్టడం లేదు. కనుమూసినా కళ్ల ముందు చక్రధారిగా మారి తనను చంపడానికి రాబోతున్న కృష్ణుని రూపమే కదులుతోంది. చెవుల్లో నీ ఆట ముగిసే రోజు వచ్చేసింది అనే ఆయన మాటలు గింగురుమంటున్నాయి. తన శిబిరం వెలుపలకి వెళ్లి దూరంగా యుద్ధభూమి భీకర దృశ్యాన్ని తిలకించాడు. మనసులో అనేక ఆలోచనలు కదలాడుతున్నాయి. ఇంకా ఎంతకాలం యుద్ధం పేరిట నరహత్యలు చేయాలి? 3 తరాలు గడిచిపోయాయి. ఇంకా ఎన్నాళ్లు బ్రతకాలి? ఎంతకాలం ఈ రాచరికపు ధర్మంతో హత్యలు? అనేక అనిశ్చితి భావాలతో కుంగిపోయాడు. మళ్లీ శిబిరంలోకి వెళ్లి ఆసనంపై కూర్చున్నాడు.
దుర్యోధనుడు తాతగారి యుద్ధ సామర్థ్యాన్ని ప్రశంసిస్తూ మరునాటి కర్తవ్యాన్ని గుర్తుచేసి వెళ్లిపోయాడు. కాని భీష్ముడికి అవేవీ సంతృప్తిని ఇవ్వలేదు. అతనిలో ఏదో అలజడి, అంతర్భేదన, తత్వదుహకం పొంగిపోతున్నాయి. అర్ధరాత్రి దాటిపోతుండగా పాండవులు భీష్మ శిబిరానికి చేరుకున్నారు. తాతగారికి నిద్రాభంగం కలిగిస్తామేమోననే భయంతో బెరుకుగా వచ్చిన ధర్మరాజు భీష్ముడు మేల్కొని ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. వారిని ఆసీనులను చేసి వచ్చిన కారణం చెప్పమన్నాడు భీష్ముడు. ధర్మరాజు భయపడకుండా అడిగేశాడు. తాతా, మేము బ్రతికుండగా నిన్ను గెలవలేము. అందుకని భీష్ముడు అమంగళమని అనలేదుగాని అంటూ వారిని నిశ్శబ్దపరిచాడు. కొన్ని క్షణాల మౌనం తర్వాత మెల్లగా స్త్రీతో, స్త్రీ స్వభావం ఉన్నవారితో, స్త్రీగా పుట్టి పురుషులుగా వ్యవహరించే వారితో నేను యుద్ధం చేయను. మీరు శిఖండిని ముందుకు పెట్టండి. వాడు కనిపిస్తుంటే నా బాణాలు ప్రయోగించడానికి మనసు ఒప్పుకోదు. అర్జునుని చూపిస్తూ సందు చూసుకుని వీడే నన్ను కొట్టాలి అన్నాడు. భీష్ముడి మాటలు విన్నాక ధర్మరాజు తాను కోరిన విషయానికి క్షమించమని ప్రార్థించాడు. భీష్ముడు చిరునవ్వుతో, ఇంకా ఈ యుద్ధం కొనసాగాలని నాకు కోరిక లేదు. నా రోజులు సమీపించాయని కృష్ణుడు చెప్పినప్పుడు అర్థమైంది. అందుకే మీరు నన్ను అడగడానికి రావగలిగారు. నా కర్మ పరిపక్వమైంది. ఈ ఘటనను ఎవరూ తప్పించలేరు. ధైర్యంగా వెళ్ళండి, మీరే గెలుస్తారు అని ధైర్యం ఇచ్చాడు. తర్వాత భీష్ముని పాదాలకు నమస్కరించి గంభీరంగా పాండవులు తమ శిబిరాల వైపుగా వెళ్లిపోయారు. 10వ రోజు యుద్ధం ప్రారంభమైంది. శిఖండిని ముందుగా ఉంచుకుని అర్జునుడు కౌరవ సేనను చీల్చి చెండాడసాగాడు. శిఖండి అగ్రభాగాన ఉండటం వల్ల భీష్ముడు అర్జునుడిని వదిలేసి పాంచాల సేనపై విరుచుకుపడ్డాడు. ఇది పాండవ సేనకు అనుకూలంగా మారింది. అయితే దుర్యోధనుడు భీష్ముడిని సమీపించి మళ్లీ అతన్ని ప్రేరేపించాడు. భీష్ముడు నవ్వుతూ, కౌరవ వంశోద్ధారక, 10,000 మంది రధికులను చంపుతానని మాట ఇచ్చాను. నేను ఆ మాటను నిలబెడతాను. నీకెందుకు ఇంత? ఇకపై నీకు నా మీద ధైర్యం అవసరం లేదు అంటూ యుద్ధంలో మునిగిపోయాడు. దుర్యోధనుడు ఆనందంతో భీష్ముడి విజయం ఖాయమని భావించాడు. అవతలి వైపు ద్రోణుడు పాండవ సేనను చీల్చేస్తూ పోయాడు. ధర్మరాజు అనూహ్యంగా అతనికి ఎదురొచ్చి పోరాడసాగాడు. మధ్యాహ్నం గడిచింది. భీష్ముడు అర్జునుడిని ఎదుర్కోవటం మానేసి శిఖండిని చూసి ముఖం తిప్పేసుకుంటూ వేరే దళాలపై దాడి చేస్తున్నాడు. కౌరవ సైనికులు శిఖండిని అడ్డుకోవటానికి ప్రయత్నిస్తున్నప్పటికీ అర్జునుడు వారిని నిరోధించి ముందుకు సాగించాడు. భీష్ముడు అభిమన్యుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది. అభిమన్యుడి ధైర్యాన్ని, నైపుణ్యాన్ని చూసి అతడు మెచ్చుకున్నాడు. అయితే శిఖండి సమీపించగానే భీష్ముడు తాను యుద్ధం చేయలేనని స్పష్టంగా తెలిపాడు. యుద్ధ భీకర రూపం దాల్చింది. చనిపోయిన సైనికులు, గుర్రాలు, ఏనుగులు, రథాలు ఎక్కడికక్కడ నాశనమైపోయాయి.
భీష్ముడు హృదయంలో విషాద భావనలు ఉప్పొంగాయి. అతను ధర్మరాజును సమీపించి రహస్యంగా, ధర్మనందన, ఆలస్యం ఎందుకు? ఈ యుద్ధం నాకు విసుగు తెప్పించింది. శిఖండిని ముందుగా ఉంచుకుని మీరు అందరూ నాపై కలబడండి. నన్ను పడగొట్టి విముక్తి కలిగించండి అని అన్నాడు. ధర్మరాజు వెంటనే పాండవ సైనికులకు సంకేతం ఇచ్చాడు. శిఖండితో పాటు అర్జునుడు విరుచుకుపడ్డాడు. కౌరవ సేన మంటల్లో కాలిపోయింది. ఏనుగులు, గుర్రాలు, రథాలు తగలబడిపోతూ పతనమయ్యాయి. అర్జునుడు దృఢ సంకల్పంతో యుద్ధం సాగించటం చూసి ద్రోణుడు అశ్వత్థామతో, ఇవాళ భీష్ముడిపై ప్రమాదం పొంచి ఉంది. నేను ధర్మరాజుతో యుద్ధం చేస్తాను. నువ్వు భీష్ముడిని కాపాడడానికి వెళ్ళు అని అన్నాడు. యుద్ధ వాతావరణం మరింత ఉద్రిక్తతకు చేరుకుంది. భీష్ముడు తన రథంలో ప్రశాంతంగా నిలబడి ఉన్నాడు. అతనిలో ఏ తొందరపాటు, వ్యగ్రత కనిపించలేదు. అతని రథం కూడా అంతే నిశ్శబ్దంగా యుద్ధ భూమిలో సంచరిస్తూ సమస్త దిశలలో తన చూపును విస్తరించసాగింది. తన కళ్ల ముందే మనుమలు, మునిమనుమలు హేమాహేమీలుగా పోరాడుతున్న తీరు చూసి తన జన్మ ధన్యమైందనాలో లేక వారు ఒకరినొకరు సంహరిస్తున్నందుకు బాధపడాలో భీష్ముడికి అర్థం కాలేదు. అలా చూస్తూ ఉండగా యుద్ధ వ్యసనం మళ్లీ మెదిలింది. ఒక్క క్షణంలో బ్రహ్మాండమైన అస్త్రాన్ని సిద్ధం చేశాడు. ఇదే నా ఆఖరి అస్త్రం, ఇకపై దివ్యాస్త్రాలు వాడను అని నిర్ణయించుకున్నాడు. అల్లంత దూరంలోని పాండవసేనను లక్ష్యంగా చేసుకుని వింటినారిని ఆకర్ణాంతం లాగాడు. అస్త్రం వదిలిన క్షణంలోనే సేనలో సగం మంది నశించిపోయేవారు. కాని అదే సమయంలో అక్కడ వెలిశాడు శిఖండి. భీష్ముడు వెంటనే ముఖం తిప్పుకున్నాడు. అస్త్రం పాండవ సేనవైపు దూసుకెళ్లగా వెనుక నుంచునే ఉన్న అర్జునుడు మరో దివ్యాస్త్రంతో దాన్ని నిరోధించాడు. శిఖండి బాణాలు వర్షంలా కురిపించసాగాడు. భీష్ముడు అన్ని బాణాలను భరిస్తూ నిలబడ్డాడు. ధర్మరాజు ఆదేశంతో పాండవ సైన్యం మొత్తం అక్కడికి చేరి భీష్ముణ్ణి చుట్టుముట్టింది. అర్జునుడి బాణం తగలకుండానే శిఖండి బాణాలే భీష్ముణ్ణి పూర్తిగా కప్పేశాయి. అర్జునుడు చివరికి ఒక బాణాన్ని వదిలాడు. అది భీష్ముడికి తీవ్రంగా తగిలింది. ఇదే అర్జునుడి బాణం అని భీష్ముడు గుర్తించి ఆనందించాడు. రెండోది, మూడోది కూడా తగిలాయి. నరనరానా మంటలు పుట్టించే వీరశిఖాలతో తాతగారిని అర్జునుడు కొడుతూనే ఉన్నాడు. రథం మీద నిలబడలేక భీష్ముడు నేలమీద పడిపోయాడు.
కాని బాణాలే శయ్యగా మారాయి. అంపశయ్య మీద వాలిపోయాడు భీష్ముడు. సూర్యుడు పశ్చిమాన్ని చేరే సమయానికి యుద్ధం ఆగిపోయింది. భీష్ముడి చుట్టూ అందరూ చేరారు. మనుమలు, శిష్యులు, మిత్రులు, బంధువులు, మునిమనుములు. అంతమందిలో అర్జునుడు చివరగా వచ్చాడు. అతను మాత్రమే తన కవచాన్ని విప్పలేదు, ఆయుధాలు విడువలేదు. అంపశయ్య మీద భీష్ముడి తల వెనక్కి వ్రేలాడిపోతోంది. శిరస్సు కింద ఎత్తు కావాలి అని భీష్ముడు సైగచేశాడు. సుయోధనుడు మెత్తని దిండ్లు తెప్పించగా భీష్ముడు నవ్వుతూ తిరస్కరించాడు. అంపశయ్యకు తగిన దిండ్లు కావాలి. అర్జునుడేడి అన్నాడు. తాతగారి మాట విన్న అర్జునుడు 3 బాణాలను మంత్రించి అవి భూమిలో నిలిచేలా, తలకింద మృదువుగా ఉండేలా అమర్చాడు. భీష్ముడు దుర్యోధనుని పిలిచి, యుద్ధం మానే, ధర్మరాజుతో స్నేహం చేయి అని సలహా ఇచ్చాడు. కాని దుర్యోధనుడు వినీ విననట్లే ఊరుకున్నాడు. అనంతరం భీష్ముడు దాహం కోరాడు. సుయోధనాదులు మంచినీరు తెప్పించబోయారు. కాని భీష్ముడు వారిని ఆపి, నాకు భూగర్భం నుంచి వచ్చే పూత జలం కావాలి అన్నాడు. అర్జునుడు పర్జన్యమంత్రంతో అభిమంత్రించిన బాణాన్ని నేలకు వదిలాడు. ఆ బాణం భూగర్భాన్ని చీల్చి పాతాళ గంగను పైకి తెచ్చింది. ఆ గంగధారగా పైకి లేచి భీష్ముని నోటిలో ప్రవహించింది. ఆ జలం త్రాగిన భీష్ముడు తృప్తిగా మూసుకున్నాడు. భీష్ముడు తనను చుట్టుముట్టిన వారిని చూసి, నాయనలారా, ఇది దక్షిణాయన కాలం గనుక నేను మరణించను. ఉత్తరాయణం వచ్చేంతవరకు ఇలాగే ఉంటాను. మీ యుద్ధం, గొడవలు, ఆయుధాలు నా జోలికి రాకుండా అగడ్తలతో కూడిన ఉపదుర్గం నిర్మించండి అని చెప్పాడు. అందరూ అంగీకరించి కొంతసేపటి అనంతరం ఎవరిదారిన వారు వెళ్లిపోయారు. అంతా వెళ్లిపోయిన తరువాత చివరగా కర్ణుడు వచ్చాడు. భీష్ముడికి పాదాభివందనం చేసి తన వల్ల జరిగిన తప్పులను క్షమించమని ప్రార్థించాడు. భీష్ముడు అతనిని ఆదరిస్తూ, కర్ణ, నీ మీద నాకు కోపం లేదు. నువ్వు రాధేయుడివి కాదని, కుంతి కుమారుడవని వేదవ్యాసులవారు నాకొకప్పుడే చెప్పారు. ఈ రహస్యం తెలిసినా నేను నీ మీద ఎందుకు కోపం పెడతాను? ఒక మాట చెబుతాను, వీలైతే ఆచరించు. ఈ యుద్ధాన్ని ఆపించు, మరింత జన నష్టం జరగనివ్వకు. దానికి ఒక్కటే మార్గం, నువ్వు పాండవులలో కలిసిపో అని బోధించాడు. కర్ణుడు నిట్టూర్చి, పితామహా, దుర్యోధనుడికి హాని కలిగించే పని నేను చేయలేను. అంతేకాదు, అతను కష్టపడేలా చేసే పని కూడా చేయలేను. మీరు నా మనసు అర్థం చేసుకోవాలి, నన్నిలాగే ఉండనివ్వండి అని అన్నాడు. అతని నిశ్చయాన్ని అర్థం చేసుకున్న భీష్ముడు చిరునవ్వుతో, ఆస్తు, నీ ఇష్టప్రకారమేనడు. పాండవులతో యుద్ధం చేసేందుకు నీకు అనుమతిని ఇస్తున్నాను.
ఇక నీ ఇష్టం అని దీవించాడు. అదే పదివే అంటూ కర్ణుడు పదే పదే భీష్మునికి ప్రణమిల్లి అక్కడి నుండి నిష్క్రమించాడు. అప్పటికి చీకటిని ముదిరింది. ధృతరాష్ట్ర మహారాజా, యుద్ధభూమిలో అందరూ వేదనా సముద్రంలో మునిగిపోయారు. ఈ దుర్వార్త మీకు తెలియజేయడం నా బాధ్యత కాబట్టి నేనిలా వచ్చాను అని సంజయుడు చెప్పి మౌనం వహించాడు. భీష్ముని పతనంపై విదురుడు, ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుని 101 దేవేరులు ఎంతగానో దుఃఖించారు. తెల్లవారితే ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి సంజయుడు మళ్లీ కురుక్షేత్రానికి పంపబడ్డాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.